హలో అండి, welcome back to Talimpu. ఇంట్లో ఎప్పుడైనా పచ్చి kobbari అందుబాటులో ఉంది అంటే పచ్చడిని తయారు చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా స్వీట్ని తయారు చేయాలి అంటే బెల్లంతో పాకం పట్టాలి, చాలా లెంతీ ప్రాసెస్ అనుకుంటూ ఉంటాం. అలా కాకుండా అస్సలు పాకంతో పని లేకుండానే kobbari లడ్డూలని చాలా అంటే చాలా తేలికగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు చూసేయండి. ముందుగా అయితే ఈ పచ్చి kobbari నుంచి ముక్కలను చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. వీలైతే దానికి ఉన్న పీల్ని కూడా తీసుకోవచ్చు. ఇలా అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సింగ్ జార్లో వేసుకొని ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. లేదంటే తురుముకొని కూడా ఈ మిక్చర్ని పక్కన పెట్టుకోవచ్చు. స్టవ్ పైన ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకొని దాంట్లోకి బెల్లంని వేసుకోవాలి. ఈ బెల్లము పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను వాడింది ఆర్గానిక్ బెల్లంని కరిగించుకొని వేశాను. ఇలా ఎప్పుడు బెల్లంతో రెసిపీస్ని తయారు చేసుకున్నా కానీ కొద్దిగా నీళ్ళలో బెల్లంని వేసుకొని పూర్తిగా కరిగించుకొని ఆ తర్వాత ఫిల్టర్ చేసుకొని వాడుకోవాలి. అలా చేయడం వల్ల డస్ట్ ఏమైనా ఉంటే కంప్లీట్గా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా మనము బెల్లంని కేవలం కరిగించుకుంటే మాత్రమే సరిపోతుంది, అస్సలు పాకం రావాల్సిన పని లేదు. ఇలా కరిగిపోయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకొని కంటిన్యూస్గా ఇలాగే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనం కలుపుతున్నప్పుడే బెల్లము పూర్తిగా కరిగిపోయి కొబ్బరికి బాగా పడుతుంది. ఇలా అంతా కూడా ఈవెన్గా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలాగే ఈ kobbari లడ్డూలకు మరింత రుచి రావాలి అంటే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానీ జీడిపప్పు, బాదాము అలా ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని కొద్దిగా నెయ్యిలో వేయించుకొని కానీ లేదంటే పచ్చివైనా కానీ ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకొని ఆ పౌడర్ని కూడా ఈ kobbari లడ్డూల మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని చేతికి నెయ్యిని అప్లై చేసుకొని ఆ తర్వాత మనకి కావలసిన సైజులో ఉండలను తయారు చేసుకోవాలి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనకి కావలసిన సైజులో లడ్డూలను తయారు చేసుకునే విధంగా ఇలా కొబ్బరిని చేతిలోకి తీసుకొని ఉండలుగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని లడ్డూలను తయారు చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడే తినేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా తేలికగా కూడా తయారైపోయే ఈ kobbari లడ్డూలను ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేదు, పాకం అస్సలు అవసరం లేదు. ఇక ఈ స్టైల్లో మీరు ట్రై చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దే. Thanks for watching. Have a nice day.